ఈడు భలే వండుతాడు ఈడు అది అని.
అంత సీన్ లేదు.
ఈరోజు ఒక పని చేద్దాం. ముందుగా అయితే మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దానికి హాయ్ చెప్తావా please?
Hi.
Hi, hello, welcome to our YouTube channel.
Oh Madhu.
Yes, oh Madhu channel చూస్తున్న మీ అందరికీ thank you so much. And మా వీడియోస్ని చూస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇలానే మమ్మల్ని ఆదరిస్తూ మేము చేసే వీడియోస్ అన్నీ కూడా చూడండి ప్లీజ్. ఓకే, మరి ఈరోజు మరి నువ్వు ఇంట్రో చెప్పావు కాబట్టి, నువ్వు welcome చెప్పావు కాబట్టి, ఇవాళ సండే కాబట్టి ఏం పని లేదన్నావు కాబట్టి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
ఏదైనా పెడతావు కదా చెప్పు.
ఓకే, అంటే ఎప్పుడు మేమే ఇంట్లో వంట చేసి బోరు కొట్టి బయటికి వెళ్ళి తినాలంటే నువ్వు బయటకు అసలే వద్దంటావు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్.
ఇంట్లోనే కొంచెం కొత్తగా వంట చేస్తే ఎలా ఉంటుంది?
అరే బాబు, నేను మర్చిపోయినట్లు మళ్ళీ కెలక్కు.
నువ్వు నీకు చాలా టాలెంట్ ఉందంట, మీ రూమ్మేట్స్ అందరూ చాలా మంది చెప్తూ ఉండేవారు, ఈడు భలే వండుతాడు ఈడు అది.
అంత సీన్ లేదు,
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది.
అంత లేదు.
అంతేలే, మాకెందుకు చేస్తావు, మీ ఫ్రెండ్స్కి అయితే చేసి పెడతావు,
నేను అలిగాను, బొంగమతి పెట్టుకున్నాను.
లేదురా బాబు, చాలా రోజులు అవుతుంది దాన్ని మర్చిపోయి.
పర్లేదు మేము తింటాం. ఏం చేసినా ఏమి అనం, వండింది మొత్తం గిన్నె ఖాళీ చేస్తాం, ముందే మాటిస్తున్నాను. ఏదన్నా ఒక మంచి స్పెషల్ వంట చేయొచ్చు కదా, నువ్వు స్పెషల్ వంట చెయ్యి, నేను చక్కగా దాని వీడియో తీస్తా, వీడియో తీసి అది మన వాళ్ళందరూ కూడా పోస్ట్ చేద్దాం.
స్పెషల్ అంటే ఏముంది?
నీ వంటని మొత్తం మన వాళ్ళందరూ కూడా చూస్తారనమాట.
ఏముంది స్పెషల్ అంటే? తీసుకొచ్చారు ఫిష్ ఏమైనా తీసుకొచ్చారా?
ఏం లేదు, నిన్ను అడిగిన తర్వాతనే
మర్చిపోయి నాటుకోడి ఉంది కదా, మన ఊరు నుంచి వచ్చిన పందెం కోడి మీట్ ఉందా?
మన ఇంట్లో చేయడానికి కోడి ఉంది, ఇప్పుడు నువ్వు దాన్ని కర్రీ చెయ్యాలి.
నాటుకోడి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది. సరే సరే ట్రై చేద్దాం. నెక్స్ట్ సండే మాత్రం చేయమని అది ఇదని మాత్రం అడగొద్దు, అర్థమవుతుందా? ఈ ఒక్క సండే కాబట్టి.
రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
నన్ను చేసి పెడితే తినాలుందని, నిజంగా తినాలుందని బాగానే చేసుకుందాం మరి అయితే.
అలాగే సరే.
ఓకే మరి రెడీ. అందుకే వంట పేరు ఏంటి, ఏం చేస్తాం నాటుకోడితోటి? దానికి ఏదైనా ఒక పేరు ఏదైనా పెడదామా, నామకరణం?
దాని పేరు వంట వండితే చెప్తలే ఎట్లా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ దాన్ని మళ్ళీ అవన్నీ మర్చిపోయి అన్నీ మైండ్లోకి తీసుకుని చేయాలి కదా, ఎట్లా చేయాలనేది.
ఓకే,
అందువల్ల వంట వండితే చెప్తా
అంటే ఇది ఊరు పద్ధతిలో చేస్తున్నావా?
ఊరు పద్ధతిలో,
సరే మరి నేర్చేసుకుందామా. దీని పేరు అయితే ఇంకా పెట్టలేదు ప్రస్తుతానికి అయితే. ఇది ఒక నాటుకోడి. ఈ నాటుకోడి ఏంటో తెలుసా? పందెంలో గెలిచిన కోడి. పందెంలో గెలిస్తే ఎవరికైనా సన్మానం చేస్తారు, కానీ ఈ కోడికి పీక తెగ్గొట్టేస్తారే.
అంతే కదా.
కోడిలా మాత్రం పుట్టకూడదురా దేవుడా. చేద్దామా?
సరే చలో.
చెల్లో వంటకి.
ఏంట్రా బాబు ఇట్లా ఏడిపిస్తుంది.
ఏడుస్తున్నావా? చూసు. అవును మరి ఏమనుకుంటున్నావు, మా కన్నీళ్ళు కూడా కూరల్లో పడుతూ ఉంటాయి.
చిచ్చే, రోజు కన్నీళ్ళతో కూర తింటున్నావు.
మరి చాలా బాగుందని లొట్టలేసుకుని లొట్టలేసుకుని ఉప్పు కరెక్ట్గా సరిపోయింది అని అంటావు కదా.
ముందు మ్యారినేట్ చేసుకుందాం.
పందెం కోడి అంటే పుష్టిగా మేపి పెంచుంటారు కదా దాన్ని.
అవును, జీడిపప్పు అన్నీ వేసి పెంచింది.
వావ్,
కొంచెం పసుపు వేసుకోవాలి ఫస్ట్. లెవెల్ పేస్ట్, సాల్ట్ వేసేస్తే కొంచెం కారం,
ఈ కారంతోటే సగం టేస్ట్ వచ్చేస్తుంది కదా.
కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవాలి.
నిమ్మకాయ పెరుగు ఏమొద్దా?
అది ఇది ఊరు నాటుకోడి కూర, అవన్నీ వేయరు, నాకు తెలిసే తేరు.
ఓ ఓహో, నీకు తెలుసు అయితే ఏరా? ఆహా.
చూద్దాం, నాటుకోడి నాటుగా తింటేనే బాగుంటుంది. మ్యారినేట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఎందుకంటే ముక్కకి కారం అది పట్టాలి కదా.
అవును. సహాయం ఏమైనా కావాలా?
ఏమంటారు ఏంటంటే తిన్న తర్వాత బాగుందా లేదనేది కరెక్ట్ మాత్రం చెప్పు.
ఏమొద్దా? కరెక్ట్ చెప్పాలి.
బాగాలేకపోయినా బాగాలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు బాగాలేకపోతే బాగాలేదని చెప్పాలి, ఎందుకంటే అది బెటర్ చేయడానికి చూడాలి కానీ.
బాగాలేకపోయినా బాగాలేదని చెప్పాలా? అవునవును, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం మళ్ళీ చేయమంటే చెయ్యవు కదా.
అవును,
ఈ లోపల నేను ఈ పుదీనా ఆకులు ఉన్న ఒలొచ్చు కదా. పుదీనా ఆకులు, పుదీనా వేస్తావా? నాటు ఊరు దాంట్లో పుదీనా వేస్తారా?
పుదీనా వేసుకుంటారు.
వేసుకున్నావా? ఓకే. నా
నాటుకోడి పందెం కోడి అంటే ఊర్లలో మంచి క్రేజ్. అది తీసుకొచ్చి నువ్వు అటేట చేసి పాడు చేసావు అనుకో, మళ్ళీ దానికున్న ఫలితం పోతుంది.
ఓకే ఓకే.
ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తే అది తర్వాత ఆనియన్ కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇది కొంచెం మగ్గాలి బాగా. ఇట్ట పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కలుపుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసుకోవాలా? బా, అన్నిటికంటే ఇష్టమైన పని ఏంటో తెలుసా నాకు? ఎవరైనా చేసి పెడితే అన్నీ కూర్చుని తినడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మా హస్బెండ్ వేరే లెవెల్లో కష్టపడిపోయి నాటుకోడితోటి చికెను నా కోసం వండి పెడుతున్నారు. అంతేనా అని?
అంతేగా.
అంతేగా అంతేగా. అమ్మో, ఎక్కువ స్వీట్ ఐటమ్ తిన్నానంటే మళ్ళీ కారం ఇంకా ఎక్కువైపోతుంది. కాస్త ఆపుకుందాం. కానీ ఇక్కడ స్మెల్కి ఎంత టెంప్ట్ అయిపోతుందో తెలుసా, తినాలి అనిపించేసేటట్టే ఉంది. ఇంకా నాటుకోడి అందులో పడనే పడలేదు. చూడు ఒకసారి సరిపోద్దేమో.
ఎవరైనా వంట చేస్తున్నప్పుడు కిలకడం మానేయాలి, వాళ్ళ స్టైల్లో వాళ్ళకే వదిలేయాలి. మధ్యలో పొలాలు పెట్టామనుకో చీపురు పుల్ల అవుతుంది.
అర్థమవుతోందా?
నీ వంతు ఏంటంటే టేస్ట్, టేస్ట్ మాత్రం చూడడం వరకే, ఓకేనా? అది ఒక్కటి చేసి పెట్టు. చూ చూద్దాం సార్, చెక్ చేద్దాం. యా, అయిపోయింది. ఇప్పుడు మనం ఏ వేసుకుందాం.
ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం మసాలా ఉంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఇందులో కలిపి జస్ట్ ఇలా పెట్టుకుని ఈ వాటర్ని అలా హోల్డ్ చేసి పెట్టాలి. ఇది లాస్ట్లో మనం యూజ్ అవుతుంది, చెప్తా. అంత సాల్ట్ అండ్ కారం మంచిగా ముక్కకి కారం పట్టేలా కలపాలి. లైట్గా పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫస్టే, ఎందుకంటే ఫ్లేవర్ మనకి తెలియాలి కదా. ఆ టమాటాలు వేసేయాలి. ఇందాక మిగిలిన మ్యారినేట్ వాటర్ మనం వేసేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే వాటర్ కొంచెం యాడ్ చేస్తే చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఇలా కలుపుకొని ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ ఆ ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎందుకు దీని పేరేంటో చెప్పలేదు కదా నీకు, నాటుకోడి ఫ్రైడ్ ఎగ్ కర్రీ. తల్లిని పిల్లని ఒకేసారి కలిపి వండేస్తున్నాం, చూద్దాం ఎట్లా ఉంటుందో.
అబ్బో అబ్బో,
కావాలనుకుంటే కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే.
Eggs ready.
Almost అయిపోయింది కర్రీ.
వెయిటింగ్ ఇక్కడ తొందరగా.
పుదీనా, కరివేపాకు లీవ్స్, తర్వాత దీన్ని మళ్ళీ కలపాలి. చికెన్ అయిపోయింది. కట్ చేసిన కొత్తిమీర కొంచెం గార్నిష్ చేసుకోవాలి. ఫ్రై చేసిన ఎగ్స్ దీని మీద పెట్టుకోవాలి. నాటుకోడి ఫ్రైడ్ ఎగ్ కర్రీ రెడీ. సరే చూడు, దా
వావ్, చూడ్డానికైతే చాలా బాగుంది. మరి టేస్ట్ ఎలా ఉండబోతుందో తిని చెప్తాం.
సరే చూడు, తిని చూడు.
సో దాన్ని బట్టి నీకు
నేనైతే ఏం మాట్లాడను, నువ్వు తిని చెప్పేంత వరకు అయితే నేనేం మాట్లాడను.
ఓకే.
చూద్దాం, అందులోకి నేను బాగా పని తిట్టుకోవద్దు చెప్తున్నాను.
ఒకవేళ ఇది బాగా చేసావు, నేను బాగా చాలా బాగుంది అని అన్నానంటే ఎవ్రీ సండే నువ్వే వండాలి వంట.
నాయన అనవసరం కమిట్ అయినట్టున్నానుగా నేను. ఈరోజు ఏదో నువ్వు అడిగావని చెప్పేసి నేను చేసి పెట్టాను రా, దానికి మళ్ళీ ఎవ్రీ సండే కమిట్ చేయాలంటే కష్టమవుతుంది.
అంటే ఏదో ఒకటి చిన్న ఛాలెంజ్ ఉంటే బాగుంటుంది కదా.
నాకు ఫ్రీ ఉంటే నేను చేస్తా, ప్రాబ్లం లేదు.
చేస్తావా? సరే అయితే
ఎందుకంటే నీకోసం కాకపోయినా సరే కిడ్స్ కోసమన్నా చేయాలి కదా అప్పుడప్పుడు, అందువల్ల చేస్తా.
ఓకే, సరే అయితే ఇప్పుడు నాన్న చేసిన నాటుకోడి, ఏం పేరు దీని పేరేంటి?
నాటుకోడి ఫ్రైడ్ ఎగ్.
వావ్, నాటుకోడి ఫ్రైడ్ ఎగ్. మరి నాన్న చేసిన కర్రీ పిల్లలకి ఎలా ఉందో నీ చేతులతోటే తినిపించి వాళ్ళ ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకుందాం. షెఫ్గా కూడా మంచి భవిష్యత్తు ఉందని అనిపిస్తుంది.
వద్దురా బాబు, ఇంట్లో కూరలు వండుతాం స్టార్ట్ చేసినా కానీ డేంజరే, కంటిన్యూ అయిపోవాల్సి వస్తుంది.
ఎందుకు అప్పుడప్పుడు వండి పెట్టాలి మరి, మాకు రొటీన్గా అవే టేస్ట్ బోర్ కొడుతుంది కదా. తింటున్నాను.
తిను తిను.
బాగుంది కానీ చాలా స్పైసీగా ఉంది.
స్పైసీ ఉంటేనే నాన్ వెజ్కి చెప్పాను కదా ఆల్రెడీ స్టార్టింగ్లోనే.
దానికైతే కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి పాపం కదా. ఇరా కళ్ళు ముక్కు అన్నీ కారిపోతున్నాయి ఆయనకి.
బాగుందా?
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఇట్లా అవును, ఎందుకంటే ఏమైనా కోల్డ్ అయినా ఏమైనా కానీ కొంచెం ఫ్రీ అవుతుంది ఆ కారానికి. అది కరెక్ట్గా చెప్పు, జెన్యున్ రివ్యూ.
Genuine review. నువ్వు జెన్యున్గా ఒప్పేసుకో, ఎవ్రీ సండే నువ్వే చేయాలని.
అమ్మా నేను చేయను రా బాబు. ఫైనల్ నీకైతే నచ్చింది అయితే అంతేనా?
సూపర్. అప్పుడప్పుడు నువ్వు వంటగదిలోకి వచ్చి నీకు చేతనైనా చేతి సాయం చేస్తావని కోరుకుంటున్నాం.
అలాగే అలాగే.
సరే మరి ఈ వారం అయితే ఎలానో అనిల్ గారు చేసిన నాటుకోడి ఫ్రైడ్ ఎగ్ కర్రీ చాలా చాలా బాగుంది. ఇలా అని మీరు ట్రై చేసుకోండి, ఎక్స్ట్రాలు ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఏమి లేదు, సింపుల్, ట్రై చేసుకోవచ్చు.
ఓకే మరి నెక్స్ట్ మన వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తారు అయితే. సరే మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నెక్స్ట్ ఏ వంట వండిద్దామా అని చెప్పి. ఏదన్నా కూడా వండించడానికి ట్రై చేస్తాను, ఏదో ఒక సండే దొరకపోరు కదా అప్పుడు, ఇప్పుడు వండినట్టుగా అనమాట.
ఇంకొ కొంచెం కారం వేసాను అనుకో, నెక్స్ట్ వంట లేదు ఏమి లేదు,
అప్పుడు మేము అన్నీ కూడా వాటర్లోని కడుక్కుని తింటాం అనమాట. అయినా మేము తింటాం, మేము వదలం, మేము ఇంకోటి కావాలని అంటాం. సరే నువ్వు కూడా తినేసేయచ్చు కదా శౌర్య.
తింటా.
వాటికి కూడా ప్లేట్ పెట్టేది పక్కన.
కర్రీ
నిజంగా సూపర్ ఉంది.
అవునా?
కారం బాగుంది కదా.
బాబోయ్, కారంగా ఉంది.
అందుకే నిమ్మకాయ పిండుకో అమ్మా.
శ్రీమా ఎలా ఉంది?
సూపర్గా ఉంది నాటుకోడి.
చాలా బాగుందా? వావ్,
చాలా సంవత్సరాల తర్వాత తిన్నా.
ఊరు స్టైల్లో చేసాడు కదా, వచ్చింది ఆ స్టైల్?
అదే వచ్చింది, సూపర్గా ఉంది.
వావ్. ఐరా
ఇంకో ఐరా కూడా తింటుంది.
ఎలా ఉందమ్మా నాన్న చేసినది కూర? చిక్కీ కర్రీ బాగాలేదా? అడ్డంగా ఊపితే చాలా బాగుందని. అది కారం చాలా ఉంది అయినా కూడా అంటూ కూడా ముద్ద పెట్టించుకుందంటే అక్కడే అర్థమవుతుంది. ఇది దీనికి కొంచెం పొగరు ఎక్కువ అనమాట, యాటిట్యూడ్ చాలా చూపిస్తుంది ఐరా కదా. అందులో ఒప్పుకుంది.
నాటుకోడి తిని బుజ్జి ఎన్ని సంవత్సరాలు అయిందో, మా చిన్నప్పుడు తినేవాళ్ళం. మళ్ళీ ఇన్నాళ్ళకి మా అల్లుడి చేత చేయించుకుని మరీ తింటున్నా. స్కిన్ కూడా చూసి అసలు తీసుకునే రావటం లేదు. నాకు స్కిన్ అంటే చాలా ఇష్టం. చేస్తున్నాను, టేస్ట్ చేస్తున్నా. సూపర్.
స్పైసీగా ఉంది కదా,
తింటే మసాలా అంటే ఇలా ఉంది.
ఓ సో ఇది ఇవాల్టి మా ఇంట్లో ఈ ఆదివారం మా హస్బెండ్ చేసిన పందెం నాటుకోడి fried egg curry.
Fried egg curry.
So మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే మరి మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం. మరి మేమైతే తింటూ ఉంటాం, మీ అందరికీ తెలిసిందే కదా. ఓ మధు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు మేము తింటూ ఉంటాం. బాయ్.